హాయ్ అండి, చికెన్ మంచిగా ఫ్రై అవ్వాలంటే నేను చెప్పే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. దానికోసం ముందుగా ఒక హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకుందామండి. దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ ఉప్పు కారం చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు మ్యారినేట్ చేసుకుందాము, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకోవాలి. కొంచెం మందపాటి కడాయి అయితే మనకి చికెన్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది, అడుగంటకుండా ఉంటుందండి. స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయ్యాక దీనిలోకి ఆయిల్ అయితే వేసుకుందామండి. ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: ఒక మీడియం సైజ్ ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న సైజ్ టమాటా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే బిర్యానీ దినుసులు చెక్క, లవంగాయ, బిర్యానీ ఆకు, షాజీరా, ఇలాచీ 2. ఇవి ఫ్రై అయ్యాక దీనిలోకి ఒక 10 జీడిపప్పు ముక్కల్ని కట్ చేసుకొని వేసుకోవాలండి. ఫ్రైలోకి జీడిపప్పులు చాలా బాగుంటాయి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దీనిలోకి మనం ఆనియన్స్ని యాడ్ చేసుకొని కలుపుకుందాము. ఆనియన్స్ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే రావాలండి. కొంచెం ఫ్రై అయ్యాక దీనిలోకి మనం ఇప్పుడు ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుందామండి. చికెన్ని బాగా మసాలాకి పట్టేలాగా కలుపుకుందామండి. ఒక 5 నిమిషాల తర్వాత ఇది కొంచెం ఉడికిన తర్వాత దీనిలోకి ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే ఒక 2 పచ్చిమిర్చీలని మిక్సీ పట్టుకొని వేసుకుందామండి. దీనిలోకి ఈ ఫ్రైలోకి చాలా బాగుంటుంది. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం కలుపుకోవాలి బాగా. మళ్ళీ చెప్తున్నానండి, ఇదంతా కూడా సిమ్లోనే చేసుకోవాలి, లో ఫ్లేమ్లోనే, లేకపోతే మాడిపోతుంది. అలాగే ముక్క కూడా గట్టిపడిపోతుందండి. 5 నిమిషాలకు ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి. మూత కూడా పెట్టుకోకుండా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండడం వల్ల మనకి ఫ్రై అనేది అవుతుంది, అలాగే ముక్క కూడా సాఫ్ట్గా ఉంటుంది. 5 నిమిషాల తర్వాత చికెన్ కొంచెం వాటర్ అయితే రిలీజ్ చేస్తుందండి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ కట్ట కొత్తిమీరని యాడ్ చేసుకుందామండి. ఈ కొత్తిమీరను కూడా బాగా కలుపుకోవాలి. ఫ్రైలోకి కొత్తిమీరను యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. ఒక 10 నిమిషాలు ఇలా ఉడికించుకోవాలండి. ఈ స్టేజ్లో మనం ఒక చిన్న సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందామండి. ఈ టమాటాను కూడా బాగా మగ్గించుకోవాలి.
ఈ ప్రాసెస్లో మనకి చికెన్ అయితే ఫ్రై అయిపోతూ ఉంటుందండి. అలాగే చికెన్లో ఉన్న వాటర్ కూడా మొత్తం పోతుందండి. అప్పటిదాకా మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. 5-10 నిమిషాలకు ఒకసారి తిప్పుకుంటూ ఉండాలండి. లేకపోతే అడుగంటిపోతుంది చికెన్ అనేది. చికెన్ అనేది మనకి 90% వరకు కుక్ అయిపోయిందండి. ఇంకా దీన్ని బాగా సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉందాము. ఇలా 90% కుక్ అయ్యాక దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ చికెన్ ఫ్రై అయితే నార్మల్ రైస్లో కానీ, బగారా రైస్లో కానీ, అలాగే గోంగూర బిర్యానీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. చూడండి, మన చికెన్ అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి. చికెన్ని ఫ్రై చేసేటప్పుడు ముక్క విరిగిపోకుండా అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. పక్క నుంచి తిప్పుకుంటా, మధ్యలో నుంచి తిప్పడం వల్ల ముక్క అయితే విరిగిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేసుకుందాము. మన చికెన్ అయితే ఇంకా ఫ్రై అయితే అయిపోయిందండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది చికెన్ ఫ్రై. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. వేడివేడి అన్నంలో ఈ చికెన్ ఫ్రై వేసుకొని తింటే టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ ఫ్రై కాంబినేషన్లో టమాటా రసం కూడా చాలా బాగుంటుంది. అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తానండి. సింపుల్గా తక్కువ టైంలో మంచి క్రిస్పీగా అయితే మనకి చికెన్ ఫ్రై అయితే అయిపోతుందండి. గోంగూర బిర్యానీలోకి ఈ చికెన్ ఫ్రై ఇంకా ఇంకా బాగుంటుంది. చూడండి, పీస్ కూడా చాలా మెత్తగా ఉంది. గట్టిగా మాత్రం అవ్వదండి, మనం సిమ్లోనే చేసుకోవాలి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. అలాగే please do like, share and subscribe our channel. Thank you.